మోక్ష మార్గం.
అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత
అరుణాచలం ప్రతి ఒక్క భక్తుడి కోరిక, జీవితంలో ఒక్కసారైనా అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాలి అని చెప్పేసి. మా ప్రయాణం మోక్ష మార్గం వరకు వచ్చింది.
అవును.
ఈ మోక్ష మార్గము కుబేరలింగం దాటగానే వస్తుంది. ఈ మోక్ష మార్గంలో ఎవరైతే మోక్ష మార్గం ద్వారా బయటికి వస్తారో వాళ్ళు మోక్షాన్ని పొందుతారని చెప్పేసి చెప్తారు.
దా దా దా. ఇక్కడ నిల్చొని చూస్తే మూడు కొండలు కనిపిస్తాయి.
అలానే గిరి ప్రదక్షిణ చేసి అలసిపోయి ఉంటారు కదా, ఒక్కసారి ఈ మోక్ష మార్గాన్ని దాటగానే సిద్ధులు ఏర్పాటు చేసినటువంటి యంత్రాల వల్ల, లోపల ఉన్నటువంటి యంత్రాల వల్ల కాళ్ళు నొప్పులు, అలసట అవన్నీ కూడా తగ్గిపోతాయి.
ఓం ఓం అరుణాచలేశ్వరాయ నమః. మూడు కొండలు కనిపిస్తున్నాయి. ఓం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అసలు ఇక్కడ శివయ్య లీల ఏంటంటే, ఆ మోక్ష మార్గంలో నుండి ఎంత సన్నటి వాళ్ళైనా కానీ, ఎంత శరీర ఆకృతి పెద్దగా ఉన్న వాళ్ళైనా కానీ ఈజీగా బయటకు వస్తారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంభో హర హర మహదేవ, ఓం నమ శివాయ.
అదే శివయ్య లీల. ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇక్కడ నుండి చూస్తే మనకి మూడు కొండలు కనిపిస్తాయి. ఇక్కడ దీపాలు వెలిగించి నమస్కరించుకుంటే చాలా మంచిదంట. మేము కూడా దీపాలు వెలిగించాము. ఇంకా తర్వాత మాకు టైం అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళవలసింది మేము ఇలా వచ్చేసాము. నైరుతి లింగాన్ని మిస్ అయ్యాం ఫ్రెండ్స్. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. మాకైతే నెక్స్ట్ టైం ఆ శివయ్య ఆ భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. అప్పుడు కంపల్సరీ మేము నైరుతి లింగాన్ని కూడా దర్శించుకుంటాము. ఇంకా మా గిరి ప్రదక్షిణ ఇలా కొనసాగుతూ, అది పౌర్ణమి కావటాన చాలా చాలా రష్గా ఉంది. ప్రజలంతా కూడా ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః, అరుణాచలేశ్వరాయ నమః అని అత్యంత భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. మేము ఇంకా ఇలా నడుస్తూ ఉంటే అసలు కాళ్ళు అంటే అంత కొంచెం మోక్ష మార్గానికి వెళ్ళిన వాళ్ళకైతే మాత్రం ఆ కాళ్ళు నొప్పులన్నీ తగ్గి బాడీ అంతా కూడా నార్మల్గా అయిపోతుందంట. మేము మోక్ష మార్గం వెళ్ళడానికి చాలా రష్గా ఉంది, అందుకని చెప్పేసి మోక్ష మార్గంకి కూడా వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ అరుణాచల శివ మోక్ష మార్గం ద్వారా మేము బయటకు వస్తామని చెప్పేసి నమస్కరించుకొని ఇంక వచ్చేసాం. అలా అలా ముందుకు వస్తున్న కొంది వస్తున్న కొంది ఇంకా మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి ఆనందం అన్నమాట.
నమ శివాయ. చేతులు పైకెత్తండి.
అలాగ రాగానే అసలు మీరు నమ్మరు, మేము ఎక్కడైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామో రాజగోపురం దగ్గర, అక్కడ నమస్కరించుకుంటుంటే ఇంకా ఆనంద బాష్పాలన్నమాట.
ఓం నమ శివాయ. కన్నా రెండు చేతులు పైకెత్తి నమస్కరించుకో, రెండు చేతులు పైకెత్తి నమస్కరించుకో.
ఆ శివయ్య తండ్రి నీ దయ వల్ల గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసామని చెప్పేసి ఎంత ఎమోషనల్ అయ్యామంటే ఇంకా తెలియకుండానే కళ్ళ నిండా నీళ్లు కారిపోయాయి. అలానే నా కాళ్ళు నొప్పులు అలా కింద నుంచి గ్రౌండ్కి వెళ్ళిపోతున్నాయి తెలుసా అసలు ఫ్రెండ్స్. నిజంగా అద్భుతం. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మరికొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.